చక్రపురంలో దేవయ్య అనేవాడు కౌలుకి పొలం తీసుకొని వ్యవసాయం చేసేవాడు. ఒకరోజు దేవయ్య భార్య సీత,
ఏమయ్యో, ఇంట్లో సరుకులు నిండుకున్నాయి.
రేపెళ్ళి తెస్తాలే. ఇప్పటికే షావుకారి అప్పు తడిసి మోపెడయ్యింది. ఈ ఏడు వర్షాలు లేక పనులు లేవు. ఇదే పరిస్థితి ఇంకొన్నాళ్ళు సాగితే మనం పస్తులుండాలి. ఏదో మా నాయన పుణ్యమా అని తలదాచుకోవడానికి ఇల్లు మిగిలింది. ఇంకా అప్పు కింద ఇది పోయేటట్లుంది.
అందుకే కొన్ని అక్షరం ముక్కలు వచ్చి ఉంటే ఇలా వర్షంతో సంబంధం లేకుండా పట్నంలో ఏదో చిన్న ఉద్యోగమైనా చేసి బ్రతికేవాళ్ళం.
ఆ అక్షరం ముక్కే తెలుసుంటే ఈ అగచాట్లు ఎందుకు? అయినా దూరపు కొండలు నునుపన్నట్లు అందరూ అలా అనుకొని పట్టణానికి వెళ్తే ఇక పంట పండించేది ఎవరు? అందరికీ తిండి గింజలు ఎట్లా వస్తాయి?
అది సరే, ఇప్పుడు మనం తినడానికే కష్టంగా ఉంది. ఇక అందరి గురించి తర్వాత ఆలోచిద్దురు.
ఇక ఈ ఊరిలో పనులు లేవు. వేరే ఊరికి వలస వెళ్ళటమే మార్గం. కానీ ఏ ఊరికి వెళ్ళాలో తెలియటం లేదు.
వేరే ఊరు వలసంటే గుర్తొచ్చింది. సిరిపురం జమీందారు శ్రీ గుప్తుడి దగ్గర మా అన్న చలపతి గుమస్తాగా పనిచేస్తున్నాడుగా. మా అన్నయ్య చెప్పాడు, జమీందారు చాలా మంచి మనిషట, పేదవారికి సాయం చేస్తారట. ఆయన దగ్గర పని చేయడానికి ఒక నమ్మకమైన మనిషి కావాలట. ఒక్కసారి వెళ్ళి కలవండి.
సరే సీత, రేపే సిరిపురం వెళ్ళి జమీందారుని కలుస్తాను. ఆయన దగ్గర పని కుదిరితే వచ్చి నిన్ను కూడా సిరిపురం తీసుకుని వెళ్తాను.
మరుసటి రోజు అనుకున్న ప్రకారమే దేవయ్య సిరిపురానికి బయలుదేరాడు.
నేను సిరిపురం వెళ్తున్నాను. ఇదిగో ఖర్చులకి ఈ 3 వరహాలు ఉంచు.
అంతా నాకిచ్చేస్తే నీ దారి ఖర్చులెలా?
మరేం పర్లేదు, నా దగ్గర ఒక్క వరహా ఉంది, దీనితోనే సర్దుకుంటాను
అంటూ సిరిపురం బయలుదేరాడు. మధ్యాహ్న సమయానికి సిరిపురంలోని చలపతి ఇంటికి చేరాడు. చలపతి ఇంటికి తాళం వేసి ఉండడంతో దేవయ్య కంగారు పడ్డాడు. ఇంతలో పక్కింటి వ్యక్తి వచ్చి,
చలపతి వాళ్ళ మామకు ఆరోగ్యం బాగాలేదని కబురు వస్తే చలపతి భార్య వాళ్ళ ఊరెళ్ళింది. చలపతి జమీందారు గారి దివాణానికి వెళ్ళారు. మీరు వెంటనే దివాణానికి వెళ్తే ఆయనను కలవచ్చు.
అరే, చలపతి భార్య సుమతి ఇంట్లోనే ఉంటుంది కదా, తిని విశ్రాంతి తీసుకొని దివానానికి వెళ్దామనుకుంటే ఇలా జరిగిందేంటబ్బా? ప్రయాణం వలన బడలికగా ఉంది, ఆకలి కూడా దంచేస్తుంది. పూటకోళ్ళ వద్దకు వెళ్ళి భోంచేసి వెళ్దామంటే ఉన్న ఒక్క వరహ ఖర్చయిపోతుంది. ఇప్పుడు ఇలా జమీందారు దగ్గరికి వెళ్తే పని అవుతుందో కాదో.
అని మనసులో నానా రకాలుగా అనుకుని చివరికి ఏదైతే అది అయిందనుకుని నేరుగా బయలుదేరి శ్రీగుప్తుడి ఇంటికి వెళ్ళాడు దేవయ్య. ఇల్లంతా తోరణాలతో అలంకరించి ఉంది. ఇంటి నిండా జనాలతో హడావుడిగా ఉంది. చలపతి ఎక్కడున్నాడో తెలుసుకుని దేవయ్య చలపతి దగ్గరికి వెళ్ళాడు.
రా బావా, ఇదేనా రావడం? చెల్ల ఎలా ఉంది?
ఇంటికెళ్ళే వస్తున్నాను బావా. సుమతి ఊరెళ్ళిందని తెలిసింది. మీ చెల్లాయే నన్ను ఇక్కడికి పంపింది. జమీందారు గారి దివానంలో పనిచేయడానికి నమ్మకస్తుడైన మనిషి కావాలని చెప్పావటగా, అందుకే వచ్చాను.
ఓ అవునా, మంచి పని చేసావు బావా. జమీందారు గారు చాలా గొప్ప మనసున్న మనిషి. నీకు తప్పకుండా ఇక్కడ పని దొరుకుతుంది. నువ్వేమీ దిగులు పడబాకు బావా. కానీ ఈరోజు జమీందారు గారింట్లో పూజ జరుగుతోంది. అదే ఈ హడావడి అంతా. ఈరోజు జమీందారు గారిని కలవడం కుదురుతుందో లేదో. ఇంతకు నువ్వు భోజనం చేసావా బావా?
లేదు బావా, బాగా ఆకలి దంచేస్తుంది.
ఇంతలో రంగడు అనే పనివాడు వచ్చి,
అయ్యా, తమరిని వెంటనే దొరగారు రమ్మంటున్నారు.
చూడు రంగా, ఈయన మా బావ, ఊరి నుండి వచ్చారు. ఈయన్ని వంటశాలకు తీసుకెళ్ళి భోజనం పెట్టించు.
అలాగే అయ్యా.
బావా, నువ్వు తిన్న తర్వాత జమీందారు గారిని కలవడానికి ప్రయత్నిద్దాం.
వంటింటి వరకు దేవయ్యను తీసుకెళ్లిన రంగడు జమీందారు గారి కేకతో ఒక్క పరుగున దేవయ్యకు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు. ఇక ఆకలికి ఆగలేక వంటలు వండే చోటికి వెళ్ళాడు దేవయ్య. ఒకచోట గారెలు కాల్చి పక్కన పెట్టి ఉండడం దేవయ్యకి కనిపించి అక్కడికి వెళ్ళి గారెలు తీసుకుని తినసాగాడు. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి అటూ ఇటూ చూసి మరుగుతున్న పులుసులో ఒక దగదగా మెరిసే బంగారు నగను వేశాడు. ఇంతలో ఎవరో అక్కడికి రావడంతో ఆ వ్యక్తి కంగారుగా,
సుబ్బయ్యా, ఇందులో ఉప్పు చూశాను, సరిపోయింది. భోజనాలు సిద్ధమని అయ్యగారికి చెప్పండి.
నగని పులుసులో వేసిన మనిషిని వంటవానిగా గుర్తించాడు దేవయ్య. ఇంతలో దొంగతనంగా గారెలు తింటున్న దేవయ్యని గుర్తించిన సుబ్బయ్య,
దొంగ దొంగ దొంగ!
అందరూ కలిసి దేవయ్యని పట్టుకున్నారు
రేయ్, దొంగతనం చేయడానికి వచ్చావా? నువ్వొక్కడివేనా, లేక నీతో పాటు ఎవరైనా వచ్చారా? మొత్తం ఎంతమంది వచ్చారు?
అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు సుబ్బయ్య.
అయ్యా, నేను దొంగను కాదు. చక్రపురం నుండి అయ్యగారితో పన్నెండు వచ్చాను. ఇక్కడి నౌకరు రంగడు నన్ను వంటశాలకు తీసుకొచ్చాడు. ఇంతలో అయ్యగారు పిలవడంతో వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం అవడంతో ఆకలికి తాళలేక గారెలు తింటున్నాను. ఇంతలో నన్ను పట్టుకున్నారు. నన్ను విడిచిపెట్టండి.
దొంగతనానికి వచ్చినవాడు నేను దొంగ అని చెప్తాడా? ఒక దెబ్బ వేస్తే వాడే నిజం చెప్తాడు.
పాపం వాడు దొంగో లేక ఆకలికి తినటానికి వచ్చాడో తెలియకుండా మనం అతని మీద చేయి చేసుకోకూడదు.
నీకంత ప్రేముంటే నీ ఇంటికి తీసుకెళ్ళి భోజనం పెట్టి పంపు.
ఇప్పుడు మనలో మనకు గొడవెందుకు? అదిగో అయ్యగారే వస్తున్నారు, ఆయనే చూసుకుంటారు.
ఇంతలో శ్రీగుప్తుడు అక్కడికి వచ్చాడు.
ఏంట్రా సుబ్బయ్య, ఈ గొడవేంటి? ఎందుకు అతన్ని పట్టుకున్నారు?
సుబ్బయ్య జరిగిందంతా చెప్పాడు. శ్రీగుప్తుడు దేవయ్యను చూశాడు. వెంటనే దేవయ్య,
అయ్యా నమస్కారం, నా పేరు దేవయ్య. నేను దొంగని కాదు, ఆకలి 2 గారెలు తిన్నానంతే.
<laughs> నీకు ఆకలై రెండు గారెలు తిన్నావు, కానీ దొంగను కాదు అంటావు. మరి గారెలు దొంగతనంగానే తిన్నావుగా.
అయ్యా నన్ను మన్నించండి, ఆకలికి ఆగలేకపోయాను.
మరేం పర్లేదు, కంగారు పడకు. ఈరోజు నువ్వు నా అతిథి, దగ్గర ఉండి అన్నీ నేనే నీకు వడ్డిస్తాను.
అయ్యా, మీకెందుకు శ్రమ, మేము ఇతనికి భోజనం పెట్టి పంపిస్తాం.
లేదు, ఆకలితో ఉన్న వారికి అన్నం పెడితే దేవుడు సంతోషిస్తాడు. ఈ పని నన్నే చేయనివ్వండి.
నేను చేసిన పనికి ఇక నాకు ఇక్కడ పనేమి దొరుకుతుంది? కనీసం కడుపు నిండా తిండైనా తిందాం. జీవితంలో ఇలాంటి విందు భోజనం తినగలనో లేదో.
దేవయ్య కూర్చుని అన్నం తింటుంటే శ్రీగుప్తుడు దగ్గరుండి వడ్డించసాగాడు. శ్రీగుప్తుడు కొసరి కొసరి వడ్డించాడు.
దేవయ్య గారు, వంటలు ఎలా ఉన్నాయి?
అయ్యా ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, వంటలన్నీ అద్భుతం, అన్నీ రుచి చూశాను. కానీ
చెప్పు దేవయ్య, కానీ అని ఆగిపోయావు.
అయ్యా అన్ని వంటలు రుచి చూశాను, కానీ బంగారు పులుసు నాకు వెయ్యలేదు. అదొక్కటే కొరత. అది కూడా వేసుకుంటే నా భోజనం సంపూర్ణం అవుతుంది.
ఏమిటి, నాకు తెలియకుండా బంగారు పులుసా? అది ఏమి వంటకం? వంటలు చేసే వీరయ్యని పిలవండి.
ఎవరో వెళ్ళి వీరయ్యను పిలుచుకుని వచ్చారు. జమీందారు ఎందుకు పిలిపించారు అని ఆలోచిస్తూ భయం భయంగా వచ్చాడు వీరయ్య.
వీరయ్య, నువ్వేదో బంగారు పులుసు అని కొత్త వంటకం చేసావట, అది కొంచెం ఇతనికి వడ్డించు.
అయ్యో, అదేమీ లేదయ్యా, ఇతనెవరో మనల్ని ఆట పట్టించడానికి అలా చెబుతున్నాడు. అయినా బంగారంతో పులుసా?
అయ్యా తమరితో పరాచకాలా?
నువ్వు ఏమి చూసి ఏమి అనుకుంటున్నావో, నీకు అన్ని వంటలు వడ్డించడం జరిగింది.
సరే, ఆ పులుసు ఎక్కడుందో నేను చూపిస్తా, అప్పుడు నాకు వడ్డిస్తావా?
సరే, నువ్వే వంటశాలకు వెళ్ళి ఆ బంగారు పులుసు ఏదో వడ్డించుకో. పద, నేను వస్తాను.
దేవయ్యతో పాటు అందరూ వంటశాలకు వెళ్ళారు.
వీరయ్య బంగారు నగ వేసిన వంట పాత్రలో గరిట పెట్టి అడుగున ఉన్న బంగారు నగను బయటికి తీశాడు దేవయ్య.
అయ్యా, ఆకలితో రెండు గారెలు తిన్న నేను దొంగ అయితే ఈ బంగారు పులుసు కాసిన వారిని ఏమనాలి?
శ్రీగుప్తుడు ఆశ్చర్యం, కోపంతో వీరయ్య వైపు చూసి,
నమ్మకద్రోహి, మా అమ్మాయి నగ దొంగిలిస్తావా?
అయ్యా, నాకు దొంగతనం చేసే ఉద్దేశం లేదు, కానీ మంచం మీద ఈ నగ కనిపించింది. చుట్టూ ఎవరూ లేకపోవడంతో బుద్ధి గడ్డి తిని తప్పు చేశాను, క్షమించండి.
సమయానికి ఈ దేవయ్య చూశాడు కాబట్టే నీ బండారం బయటపడింది. నా కంటికి కనిపించకుండా వెళ్ళిపో, లేకుంటే రాజభటులకి పట్టిస్తాను.
వీరయ్య తల వంచుకొని వెళ్ళిపోయాడు. ఇంతలో అక్కడికి వచ్చిన చలపతి దేవయ్య తన బావమరిదేనని శ్రీగుప్తునికి జరిగినదంతా చెప్పాడు.
ఏమిటి, నువ్వు మా చలపతి బంధువేనా? చాలా సంతోషం. నీలాంటి నమ్మకస్తుడే నాకు కావాల్సింది. రేపే పనిలో చేరు.
ధన్యవాదాలయ్యా. బంగారు పులుసు వలన నాకు బంగారం లాంటి పని దొరికింది.
ఈ మాటతో దేవయ్య, చలపతితో పాటు అక్కడున్న వారంతా గొల్లున నవ్వారు.